దళితుల భూములను కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులు మామూలు మత్తులు జోగుతున్నారని, రికార్డులను తారుమారు చేసిన అధికారులను సస్పెండ్ చేయాలని, రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్టర్లపై చర్యలు తీసుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి ఎన్కే జయన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో దళితుల భూములను కాపాడాలని సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జయన్న మాట్లాడుతూ కర్నూలు రూరల్ మండల పరిధిలోని రుద్రవరం గ్రామ పరిసర ప్రాంతంలోని సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై రెండు బై ఒకటి పైకి నాలుగు ఎకరాల తొమ్మిది సెంట్ల భూమిని యాభై సంవత్సరాలుగా దళితులు దేవమ్మ, రాజ్కుమార్లు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, అధికారుల అలసత్వం, మామూలు మత్తు వల్ల రియల్ ఎస్టేట్ల వాళ్లకు రాసి ఇవ్వడం సిగ్గుచేటని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మీసాల సుమలత, శేషమ్మ, నారాయణమ్మ, ఆంజనేయులు, నాగన్న తదితరులు పాల్గొన్నారు.
అతనికి ఇచ్చిన పాస్బుక్లను రద్దు చేయాలా, అదేవిధంగా ఆన్లైన్ నుండి అతని పేరును తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్న సోమవారం కూడా జాయింట్ కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ రెవెన్యూ అధికారులు మీకు నా పేరు దేవమ్మ అని చెప్పు.
దేవమ్మ. నా పేరు దేవమ్మ. మేము గత నలభై యాభై సంవత్సరాల నుంచి మేము భూమి చేసుకుంటున్నాము. గత గత జిలాన్ బాషా వాడు చేను కబ్జా చేసి ఇంటి నుంచి వెళ్ళిపోని మమ్మల్ని బాధ పెట్టినాడు. బాధ పెట్టింటే మేము పోయి ఎవరికి ఎంఆర్ఓకి పోయి మేము కంప్లైంట్ ఇస్తే మాకేం తెలియదమ్మా అని మమ్మల్ని బయటికి తొలగిపోండి అని పంపిస్తున్నారు. కాకపోతే మాకు యాదో ఒకటి న్యాయం చేసి మాకు ఇవ్వాలని కోరుతున్నాము. కాకపోతే మాకు ఎంతో మేము బతికేదే దాని మీద బతుకుతున్నాము. కాకపోతే మాకు ఏదో చీర తీసుకొని మాకు పట్ట పాస్బుక్ ఇస్తే మాకు బాగుంటుంది, మేము బతికి దాని మీద బతుకుతున్నాము అని మేము కోరుతున్నాం సార్. మాకు మాకు వచ్చే మీ బతుకు ఆధారము దాని మీదనే బతికి మేము బతుకుతున్నాము సార్. కాకపోతే మీరు పెద్దలు ఆశీర్వదించి మాకు పట్టా పాస్బుక్లు ఇస్తే మందిరమైనది ఆయనది తొలగించేయండి సార్ అని చెప్పి కోరుతున్నాను.
మా పేరు చెప్పమ్మా. నీ పేరు ఏ ఊరు?
పేరు దేవమ్మ, భూపాల్ నగర్.
మీరు దళితులకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పుకుంటున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దళితుల భూములని గుంజుకోవడము, అసైన్మెంట్ భూములని, ల్యాండ్ సీలింగ్ భూములని, కేసీ కెనాల్ పడక భూములని, ఒక సెంటు స్థలాన్ని కూడా వాళ్ళు లాక్కోవడము, అక్రమంగా ఆక్రమించుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా చాలామంది రైతుల భూములని, దళితులకు సంబంధించిన రైతుల భూములని లాక్కొని అన్యాయం చేస్తూ ఉన్నారు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి దళితులకు ఏదో మేము మేలు చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్న, గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వాలు దళితులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి భూ ఆక్రమణలకు సంబంధించి ఒక చట్టం కూడా వచ్చింది. ఖచ్చితంగా ఆ చట్టాన్ని అమలు చేసి ఎవరైతే భూమిని ఆక్రమించారో వాళ్ళని జైలు పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు? నా పేరు ఎన్కే జయన్న, సమాచార పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి. కర్నూలు రూరల్ మండలం రుద్రవరం గ్రామ సర్వే నంబర్ ఏడు వందల ఇరవై రెండు బై ఒకటిలో నాలుగు ఎకరాలు తొమ్మిది సెంట్ల కేసీ కెనాల్ పొరంపోగు భూమి ఉంది. ఆ కేసీ కెనాల్ పొరంపోగు భూమిలో మల్లెపోగు దేవమ్మ గత యాభై సంవత్సరాలుగా అందులో పంటలు వేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఆమె పలుమార్లు రెవెన్యూ అధికారులను కోరినా పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం సాధ్యం కాదని చెప్పి, అది కేసీ కెనాల్ పరంపోగు భూమి, అది ఇవ్వడం సాధ్యం కాదని చెప్పిన రెవెన్యూ అధికారులు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఆ భూమిని అప్పనంగా అప్పగించి పట్టాదారు పాస్బుక్ను మంజూరు చేసి ఆన్లైన్ ఆన్లైన్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అనర్హుడైన జిలాని బాషా పట్టాదారు రద్దు చేయాలని చెప్పి, ఆన్లైన్ నుండి అతని పేరును తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార హక్కు.